హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను ఒక బ్యూటిఫుల్ డై ఫేస్ వాష్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అందులో మనం యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ని బట్టి అండ్ నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత క్లియర్ రిజల్ట్స్, ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా అండ్ క్లియర్గా రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా చాలా బాగుంది అండ్ చాలా సూపర్గా ఉంటుంది కూడా. అండ్ చాలామంది స్కిన్ వైటనింగ్ కోసం ఎన్నో రకాలుగా ట్రై చేస్తూ ఉంటాము. సోప్స్ అని అండ్ క్రీమ్స్ అని ప్యాక్స్ అని, సో చాలా వాడుతూ ఉంటాం కదా. సో మీరు డైలీ యూస్ చేసే క్రమంలోనే ఒక్క టైం సోప్ని కానివ్వండి, ఫేస్ వాష్ని కానివ్వండి స్కిప్ చేసేసి అండ్ ఏదైనా ఒక టైంలో అంటే మార్నింగ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అది ఒక ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఫేస్ వాష్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఎలా అయినా కూడా పర్వాలేదనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. నాకైతే సూపర్గా వర్క్ అయింది అండ్ మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. అండ్ దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ఓకేనా? అయితే నేను మొన్న మా పాప హెయిర్ ఒక 10 డేస్లో డబల్ అయింది అని షేర్ చేశాను కదా, అదందరూ కూడా చాలామంది పాజిటివ్గానే ఉన్నారు. అండ్ ఒకరిద్దరికైతే డెఫినెట్గా డౌట్ ఉంది ఏంటి అని అంటే, సో ఖచ్చితంగా హెయిర్ డబుల్ అవుతుందా అండ్ హెయిర్ పెరుగుతుందా అనేసి. నిజంగా డెఫినెట్గా హెయిర్ అయితే మంచిగా గ్రోత్ వస్తుంది, ఖచ్చితంగా మీరు చూడండి. అండ్ అంతేకాకుండా దాంట్లో అలోవెరా అండ్ ఆనియన్ని స్కిప్ చేశారక్క అని అడిగారనమాట. సో అలోవెరాని ఆనియన్ని స్కిప్ చేయలేదండి, అది ఏదో ఒక క్లిప్లో నేను కూడా చూసుకోకుండా అలాగే పోస్ట్ చేసేసాను అనమాట. ఒక క్లిప్లో అది మిస్ అయింది, నేను అది కూడా గ్రైండ్ చేశాను అనమాట. సో గ్రైండ్ చేసేది మీకు చూపించలేదు అంతే. సో అవి కూడా నేను యాడ్ చేశాను, ఓకేనా? ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి, ఓకే? ఇంకా ఈ డై ఫేస్ వాష్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి అండ్ అది మనకి ఏ విధంగా వర్క్ అవుతుందని చూపించేస్తాను, పదండి. వీడియోని అసలు స్కిప్ చేసేయకుండా ఎండ్ వరకు చూసేస్తే రిజల్ట్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయనేది మీకే క్లియర్గా అర్థమవుతుంది అండ్ చాలా చాలా సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఎయిర్ కంటైనర్ బాక్స్ అయితే తీసుకున్నానండి. ఇది మనకి బాక్స్ మూత పెట్టుకొని క్లోజ్ చేసుకున్నట్టయితే కనుక మనకి ఇది ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా అండ్ పురుగు పట్టకుండా ఉంటుంది. అండ్ ఈ ఫేస్ వాష్ ఎంత క్వాంటిటీలో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బీట్రూట్ పౌడర్ని తీసుకుంటున్నాను. అన్నీ కూడా సేమ్ మెజర్మెంట్స్లో తీసుకుంటున్నానండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది ఏమీ లేదనమాట. సో బీట్రూట్ పౌడర్ అనేది మన స్కిన్ని అండ్ చీక్స్ని పింకిష్గా చేంజ్ చేయడంలో సూపర్గా హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ నేను తీసుకుంది వచ్చేసి రోజ్ పెటల్ పౌడర్ అనమాట. రోజ్ పెటల్స్ని ఈ విధంగా మనం డ్రై చేసుకున్నట్టయితే కనుక కంప్లీట్గా మనకి క్రష్ అయిపోయినట్టుగా అవుతాయి కదా. సో ఈ విధంగా మిక్సీ చేసేసుకొని సేమ్ క్వాంటిటీలో రోజ్ పెటల్స్ పౌడర్ని కూడా తీసుకున్నాను. రోజ్ పెటల్స్ గ్రైండ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి జల్లించేసి ఈ విధంగా పౌడర్ని రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ శాండల్వుడ్ పౌడర్. ఇది చాలా కాస్ట్లీ ఉంటుంది. మనకి చాలా రకాల బ్రాండ్స్లో శాండల్వుడ్ పౌడర్ అనేది చాలా రకాలుగా దొరుకుతుంది, బట్ అది ప్యూర్ అయితే కాదండి.
ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఒకసారి చూసి అండ్ 5 స్టార్ రేటింగ్స్ అలా ఉంటాయి కదా, అలా చూసి తీసుకోండి, ఓకేనా. నేనైతే మంచి శాండల్వుడ్ పౌడర్ని తెప్పించుకున్నాను అండ్ అది సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్లెన్జింగ్. సో ఇవన్నిటితో కలిపి మన ఫేస్ని కానీ బాడీని కానీ మంచిగా క్లెన్స్ చేయాలంటే శనగపిండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. శనగపిండి క్లెన్జింగ్ లాగా సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి నలుగు పెట్టడంలో శనగపిండిని యూస్ చేస్తారు కదా, అది సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను యూస్ చేసిన ఇంగ్రీడియంట్ వచ్చేసి చియా సీడ్స్. ఇదేంటి ఫేస్ వాష్లో చియా సీడ్స్ అని అనుకుంటున్నారు కదా, అవును మీరు చూస్తుంది నిజమే, చియా సీడ్స్ని యూస్ చేస్తున్నాను. ఇందులో మనకి ఒమేగా 3, ఒమేగా 5 అండ్ ఒమేగా 9 ఉండడం వల్ల మన స్కిన్ని మంచి మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది. అండ్ అలాగే మన స్కిన్ అనేది బ్రేక్ అవ్వకుండా అండ్ రింకిల్స్ అనేది రాకుండా స్కిన్ సాఫ్ట్గా అండ్ టైట్నింగ్గా ఉండేలాగా చూసుకుంటుంది. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటితో కలిపి ఈ చియా సీడ్స్ పౌడర్ని కూడా మిక్సీ చేసేసుకొని సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇవన్నిటిని కూడా కలిపేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నట్టయితే మనం ఫ్రిడ్జ్లోనే పెట్టాల్సిన అవసరం లేదు, బయట కూడా దీన్ని హ్యాపీగా ఉంచుకోవచ్చు. డైలీ మీరు ఎప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుంటారో ఆ టైంలో ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు రిజల్ట్స్ ఎలా ఉంటాయో కూడా నేను మీతో షేర్ చేస్తానండి. బట్ ఇది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మొత్తం అంతా కూడా ఈవెన్గా అంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్సీ చేసేసుకున్న తర్వాత ఫేస్కి యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. Beetroot powder and rose petals powder ఈ రెండు ఎంత బాగా వర్క్ అవుతాయి మన స్కిన్ పైన అంటే స్కిన్ని పింకిష్ చేయడంలో అండ్ స్కిన్ అనేది లైట్నింగ్ చేయడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ దాంతో పాటుగా మనం ఇక్కడ యూజ్ చేసిన చియా సీడ్స్ అండ్ శనగపిండి ఇవి కూడా మన స్కిన్ పైన ఏదైతే డర్ట్ కానివ్వండి అండ్ మనం బయటకు వెళ్ళినప్పుడు పొల్యూషన్ వల్ల మన స్కిన్ పైన ఏదైతే ట్యాన్ ఉంటుందో అది కానివ్వండి అండ్ అలాగే బ్రేకేజ్ని తగ్గించి మన స్కిన్ని అన్ఈవెన్ స్కిన్ టోన్ నుంచి ఈవెన్ స్కిన్ టోన్గా చేంజ్ చేయడమే కాకుండా స్కిన్ పైన బ్లాక్ స్పాట్స్ కానివ్వండి, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కానివ్వండి అండ్ రింకిల్స్ కానివ్వండి, పిగ్మెంటేషన్ కానివ్వండి అండ్ అలాగే యాక్నేని కూడా తగ్గించి స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను ఒక క్లీన్ బౌల్ తీసేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి ఈ పౌడర్ని. అయితే ఇందులో మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనం చియా సీడ్స్ పౌడర్ వేసాం కాబట్టి ఇది వాటర్ని తొందరగా అబ్జర్వ్ చేసేసుకొని మనకి ఒక జెల్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. సో అప్పటి వరకు మనకి జెల్ కన్సిస్టెన్సీలో వస్తే మన స్కిన్ పైన రబ్ చేసుకోవడానికి కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే ఉంచేసుకొని ఒక 2 to 3 minutes పాటుగా దాన్ని అలాగే పక్కన పెట్టేసుకుంటే అది ఎంత వాటర్ అబ్జర్వ్ చేసుకోవాలో అంత వాటర్ అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన స్కిన్ పైన కొంచెం వాటర్ని స్ప్రే చేసేసుకున్నట్టుగా చేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కూడా ఈవెన్గా మన స్కిన్ పైన అప్లై చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ స్కిన్కి ఫేస్ వాష్ లాగా అప్లై చేసేసుకొని మెల్లిమెల్లిగా కొంచెం కొంచెంగా స్క్రబ్ చేసేసుకోవాలండి. దీన్నే మనం ఫేస్ వాష్ లాగా యూస్ చేసుకోవచ్చు, స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చు, ప్యాక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. 3 in 1గా వర్క్ అవుతుంది. అండ్ మొత్తం అంతా కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా మెల్లిగా స్క్రబ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు వీడియో లెంత్ ఎక్కువగా అవ్వకూడదని వీడియోనైతే ఫాస్ట్గా చూపించేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం అంతా స్క్రబ్ చేసేసుకోవాలండి. ఒకవేళ మీకు టైం ఉంది అని అనుకుంటే కనుక ఒక 10 మినిట్స్ పాటుగా దాన్ని ఫేస్ పైన అలాగే వదిలేసేయండి. 10 మినిట్స్ తర్వాత కొంచెం రబ్ చేసుకున్నట్టుగా చేసుకొని ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇది మనకి 3 in 1గా ఏ విధంగా అయినా యూజ్ అవుతుందన్నమాట. సో ఫేస్ వాష్ చేసేసుకున్న తర్వాత స్కిన్ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఎలాంటి ఫిల్టర్స్ అయితే యాడ్ చేయలేదండి. అండ్ స్కిన్ పైన ఉన్న యాక్ని కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో స్కిన్ పైన ఎలాంటిది లేదనమాట. అండ్ అలాగే ఇక్కడ నేను మీకు డార్క్ రూమ్లో చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఒకసారి సన్లైట్కి కూడా వెళ్ళి చూపిస్తాను స్కిన్ అనేది ఎంత గ్లోగా చేంజ్ అయింది అనేసి. అంటే వన్ అటెంప్ట్కే అలా అవుతుందని అయితే నేను చెప్పట్లేదు, బట్ రెగ్యులర్గా యూజ్ చేయండి. నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు, అంటే నేను ఇప్పుడు దగ్గర దగ్గరగా 8 to 9 days అవుతుందన్నమాట. నా స్కిన్ అయితే చాలా ఫేర్గా అయింది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చాలా చాలా సింపుల్గా సూపర్గా వర్క్ అవుతుందండి.
సో చూసారు కదా.
నాకైతే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా మీకు కూడా వన్ అటెంప్ట్లోనే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకు అనంటే ఇందులో మనము ఒమేగా 3, ఒమేగా 9, ఒమేగా 5 ఉన్న చియా సీడ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా మనం యాడ్ చేసుకున్నాం కదా. మనం యూజ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా స్కిన్కి చాలా చాలా మంచిది. అండ్ ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది, పింపుల్ని కంట్రోల్ చేస్తుంది, పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది, బ్లాక్ స్పాట్స్ని తీసేస్తుంది, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. అంత బాగా వర్క్ అవుతుంది. రెగ్యులర్గా డైలీ 1 టైమ్ are 2 times మీరు ఈ విధంగా యూజ్ చేసుకోండి. అండ్ టైం లేని వాళ్ళు ఫేస్ వాష్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు. టైం ఉంది అని అనుకునే వాళ్ళు మంచిగా స్క్రబ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ జస్ట్ కొంచెం లైట్గా ఆరేంత వరకు ఉంచుకొని తర్వాత వాష్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా యూజ్ చేయడం ద్వారా స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవడం వల్ల మనకి అది అసలు పురుగు పట్టకుండా చాలా బాగుంటుంది అనమాట. సో డెఫినెట్గా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అని అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు ప్లీజ్, ఓకేనా? అదే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది కాబట్టి సో వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all, bye.